కేవలం ఒక 2 నిమిషాల్లో ఈ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఈ బోట్ నెక్ బ్లౌజ్ ప్యాటర్న్ తో చాలా ఈజీగా హై నెక్ కింద మనం మార్చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? షోల్డర్ దగ్గర నెక్ దగ్గర చిన్న అడ్జస్ట్మెంట్ ఒక 2 లేదంటే 3 నిమిషాల్లోనే అడ్జస్ట్మెంట్ చేసుకొని హై నెక్ బ్లౌజ్ ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. అది ఎలాగో అనేది చూద్దాం. Hi friends, welcome to Vedha Tailors. ఈ రోజు వీడియోలో హైనెక్ బ్లౌజ్ ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దామండి. అయితే ఇది వచ్చేసి ఫ్యాన్సీ శారీ బ్లౌజ్ పీస్ అనమాట. సో ఫ్యాన్సీ శారీ బ్లౌజ్ పీస్ కి వీళ్ళు బోట్ నెక్ పెట్టమని చెప్పి నాకు ఇచ్చిరండి. అయితే ఇలా ఫ్యాన్సీ శారీస్ కి బోట్ నెక్ కాకుండా హైనెక్ తీసుకుంటే చాలా అంటే చాలా లుక్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. వెనకాల వచ్చేసి పైకే నెక్ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి డీప్ నెక్ ఉంటుంది అనమాట. అదే విధంగా హ్యాండ్ కూడా మోచేతి వరకు పెట్టుకోవచ్చు. ఈ హైనెక్ బ్లౌజ్ ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దాము. అయితే ఎట్లాగో మన దగ్గర ప్యాటర్న్స్ ఉన్నాయి కదండి, అంటే బోట్ నెక్ బ్లౌజ్ ప్యాటర్న్ ఉంది కదా, ఈ ప్యాటర్న్ యూజ్ చేసుకొని మనం చాలా ఈజీగా ఇక్కడ హైనెక్ బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. అయితే ఈ బోట్ నెక్ బ్లౌజ్ ప్యాటర్న్ తోని ఈ షోల్డర్ దగ్గర ఈ నెక్ దగ్గర ఈ రెండు ప్లేసెస్ లో చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకున్నాము అంటే హై నెక్ బ్లౌజ్ వచ్చేలాగా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ అడ్జస్ట్మెంట్ అనేది జస్ట్ ఒక 2 నిమిషాల్లోనే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలా చేసుకోవాలి, ఈ ప్యాటర్న్ తోనే హై నెక్ ని ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తాను. దీంతో పాటుగా మన దగ్గర డీప్ నెక్ అంటే రెగ్యులర్ గా వేసుకునే cross cut blouse cutting patterns, అదే విధంగా ఈ princess cut blouse cutting patterns కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. అయితే మీకు ఒకవేళ కటింగ్ లో మిస్టేక్ వస్తుంది, స్టిచ్చింగ్ వరకు బాగానే ఉంటుంది అనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. అయితే మన దగ్గర 3 మోడల్స్ అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట. Cross cutting, princess cutting, boat neck cutting, ఇలా 3 మోడల్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఈ 3 మోడల్స్ కూడా 8 సైజుల్లో అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. నడుము లూజు 26 దగ్గర నుంచి నడుము లూజు 40 వరకు మొత్తం 8 సైజుల ప్యాటర్న్స్ 3 మోడల్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. అయితే వీటి ప్రైజెస్ వచ్చేసి రీసెంట్ గా రాఖీ పండుగ సందర్భంగా కొంచెం ఆఫర్ అయితే ఇచ్చాము, చాలా మంది ఆఫర్ యూజ్ చేసుకున్నారు. ఈ ప్రైజెస్ ని ఒక 2 రోజులు మనం ఎక్స్చేంజ్ చేసినాం అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే రాఖీ పండుగ ఆఫర్ అయితే అయిపోయిందండి. వీటి ప్రైజెస్ అయితే రెగ్యులర్ ప్రైజెస్ కి నేను పెట్టేసిన, కొన్ని ప్యాటర్న్స్ అయితే మీకు ప్రైస్ కొంచెం ఇంక్రీజ్ కూడా చేసిన. వీటి ప్రైజెస్ ఏంది అనేది ఇక్కడ పక్కన మెన్షన్ చేస్తున్నాను, ఒకసారి చూసుకోవచ్చు. అయితే ఈ ప్యాటర్న్స్ ఒకవేళ మీరు ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే మీ నడుము లూజు ఎంత ఉంది చూసుకొని ఆ నడుము లూజు ప్రకారంగా ఈ ప్యాటర్న్ అనేది ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. సో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫస్ట్ మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టి మీకు కావాల్సిన ప్యాటర్న్ ఉందా లేదా కనుక్కొని తర్వాత ఈ ప్యాటర్న్ ప్రైస్ ఏముంది అనేది కనుక్కున్న తర్వాతనే మీరు పేమెంట్ అనేది చేసి ఈ ప్యాటర్న్ ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడైతే మనం ఈ ఫ్యాన్సీ శారీ బ్లౌజ్ పీస్తో చాలా ఈజీగా ఈ boat neck blouse cutting pattern use చేసుకొని షోల్డర్ దగ్గర నెక్ దగ్గర చిన్న అడ్జస్ట్మెంట్ ఒక 2 లేదంటే 3 నిమిషాల్లోనే అడ్జస్ట్మెంట్ చేసుకొని హైనెక్ బ్లౌజ్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. అది ఎలాగో అనేది చూద్దాం. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా?
ఇదిగోండి, ముందుగా లైనింగ్ పీస్ తీసుకుందాం. 1 మీటర్ లైనింగ్ పీస్ తీసుకోండి. ఇలాంటి మోడల్ కట్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ ఎక్కువనే పడుతుంది. ఈ క్లాత్ని ఓపెన్స్ అనేది ఇదిగోండి అటువైపునకు వచ్చేలాగా, ఫోల్డింగ్ మన వైపునకు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం. అయితే ఎట్లాగో మన దగ్గర బోట్ నెక్ కటింగ్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఈ boat neck cutting pattern use చేసుకొని చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని హైనెక్ బ్లౌజ్ కట్ చేసుకుందాం. అయితే ఈ ప్యాటర్న్ వచ్చేసి నేను 28 నడుము లూజ్ ఉన్న ప్యాటర్న్ అయితే తీసుకున్నానండి. దీనికి వచ్చేసి మనకి ఇక్కడ లేబుల్ ఇస్తాం. ఈ లేబుల్ పైన బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత ఏ మెజర్మెంట్ తోని రెడీ అవుతుందో ఆ మెజర్మెంట్ అనేది ఈ లేబుల్ పైన మెన్షన్ చేశాం. ఒకసారి లేబుల్ కూడా చూసుకోవచ్చు. అయితే ఇదిగోండి, ఈ లేబుల్ని పక్కన పెట్టేసుకోండి. ఒకవేళ మీరు ప్యాటర్న్ తీసుకున్న వాళ్ళు ఉంటే ఈ లేబుల్ని బ్యాక్ పార్ట్ కంటించుకోండి, ఎక్కడ పోకుండా ఉంటుంది. ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ముందుగా మనం బ్యాక్ పార్ట్ పీస్ తీసుకుందాం. అయితే ఈ హైనెక్ బ్లౌజ్ వచ్చేసరికి బ్యాక్ పార్ట్లో క్లోజ్ రావాలి, ఫ్రంట్ పార్ట్ ఓపెన్ రావాలన్నమాట. ఒకవేళ మీరు ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఓపెన్ పెట్టాలి అనుకుంటే పై నుంచి కింది వరకు మీరు జిప్ అనేది వేసుకోవాలి. హుక్స్లు కాజాలు పెట్టుకుంటే అంత పర్ఫెక్ట్ ఉండదు, జిప్పు పెట్టుకుంటేనే పర్ఫెక్ట్ ఉంటుంది. లేదు అంటే బ్యాక్ సైడ్ క్లోజ్ పెట్టుకొని ఫ్రంట్ సైడ్ ఓపెన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ ఇదిగోండి ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ ఉన్న వైపున ఈ బ్యాక్ పార్ట్ ఈ పీస్ వచ్చేలాగా, అంటే ఇది వచ్చేసి నెక్, ఇది వచ్చేసి చంక డౌన్ కదా, ఈ నెక్ పార్ట్ వచ్చేలాగా కరెక్ట్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. అయితే కింద క్లాత్ హెచ్చు తగ్గులు ఉంటాయి కాబట్టి హెచ్చు తగ్గు లేకుండా ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకొని ఈ లైన్కి సమానంగా వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని చుట్టూ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసేసుకుందాం. అయితే మన ఛానల్లో డైరెక్ట్ ఇలా హై నెక్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలని చెప్పి వీడియో ఉందండి, ఒకసారి చూసుకోవచ్చు మీరు. కటింగ్ స్టిచ్చింగ్ రెండు వీడియోస్ కూడా ఉన్నాయి. ఇదేంటంటే మనకు boat neck blouse cutting pattern మన దగ్గర అందుబాటులో ఉంది కదా, ఈ ప్యాటర్న్ ఉంటే జస్ట్ 2 నిమిషాల్లో అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా బోట్ నెక్ ఉన్న ప్యాటర్న్తోనే హై నెక్ వచ్చేలాగా చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అందుకోసం నేను ప్యాటర్న్ యూజ్ చేస్తున్నాను ఇక్కడ. అదేవిధంగా ప్యాటర్న్ తీసుకోవడం వల్ల కూడా కటింగ్ చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఖర్చు కోసం నాచెస్ ఇచ్చిన దగ్గర ఒక మార్కింగ్, తర్వాత బ్యాక్ పార్ట్ డాట్ వేసే దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పీస్ని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పీసులు తీసుకోవాలి. అయితే ఈ ప్యాటర్న్లో మనకి ఫ్రంట్ పార్ట్ వరకు వచ్చేసరికి ప్రిన్స్ కట్ వస్తుంది అనమాట. సో ఈ ప్రిన్స్ కట్ పీస్ని ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలంటే మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఫోల్డింగ్ వచ్చిన వైపున పెట్టుకున్నాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఓపెన్స్ ఉన్న వైపున పెట్టేసుకోవాలి. ఓకేనా? దీనికోసం ఇదిగోండి పేపర్ని మనకు కావాల్సినట్టుగా అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవాలి. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకొని ముందు వైపున ఒక పావించు గ్యాప్ వదిలేయండి, ఎందుకంటే ఈ ఓపెన్స్ ఉన్న వైపున హెచ్చు తగ్గులు ఉంటాయి కాబట్టి ఒక పావించు అట్లా గ్యాప్ వదిలేసి ఇప్పుడు ఈ పేపర్ని పెట్టేసుకొని చుట్టూ ఎట్లుందో అట్లా మార్కింగ్ చేసేసుకుందాం. ఈ ముందు భాగం ఒకవేళ మీకు ప్రిన్స్ కట్ అక్కర్లేదు అనుకుంటే నార్మల్ కటింగ్ కూడా పెట్టేసుకోవచ్చండి, షేప్ బెల్ట్ వచ్చేలాగా. దానికి సంబంధించి కూడా మన ఛానల్లో వీడియో ఉంది. బోట్ నెక్ బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అంటే 3 డాట్ వేసుకొని షేప్ బెల్ట్ వేసుకుంటాం కదా, ఆ ప్రాసెస్లో వీడియో కూడా చేసినాను నేను. ఒకసారి మీరు కావాలనుకున్న వాళ్ళు చూసుకోవచ్చు. ఏంటంటే మనకి ఇలా బ్యాక్ సైడ్లో బోట్ నెక్ తీసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా లుక్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది, ఫిట్టింగ్ కూడా నీట్గా ఉంటుంది అనమాట. అదేవిధంగా ఇప్పుడు ఈ సైడ్ పీస్ ఉంది కదా, ఇది కూడా కరెక్ట్గా సైడ్ పీస్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఈ సైడ్ పీస్ కూడా మనకి ఈ క్లాత్లో ఎక్కడ అడ్జస్ట్మెంట్ అవుతుందో చూసుకొని కరెక్ట్గా పెట్టేసుకొని చుట్టూ ఎట్లుందో అట్లా మార్కింగ్ చేసేసుకుందాం.
ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఖర్చు కోసం ఇచ్చిన దగ్గర నాచెస్ పెట్టుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఉక్స్ పట్టి డాట్ వేయాలి అని చెప్పి ఒక నాచ్ ఇచ్చాం. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ పేపర్స్ని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత హ్యాండ్ పీస్ తీసుకుందాం. అయితే హ్యాండ్ వచ్చేసి మనకు పేపర్లో మీడియం హ్యాండ్ ఇస్తాం. మీరు ఒకవేళ మోచేతి వరకు హ్యాండ్ కావాలంటే మోచేతి వరకు కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను మోచేతి వరకే హ్యాండ్ పెడుతున్నానండి. దానికోసం ఫస్ట్ ఈ చివరి నుంచి పెట్టేసుకోవాలి. ఈ చివరిని కూడా మనకు హెచ్చు తగ్గులు ఉంటాయి కాబట్టి హెచ్చు తగ్గు లేకుండా ఫస్ట్ స్కేల్ పెట్టేసుకొని ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ నుంచి మనం హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు ఎంత పెడుతున్నారు దానికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి ఖర్చు కోసం. సో ఇప్పుడు నేను హ్యాండ్ పొడవు వచ్చేసి 11 ఇంచులు పెడుతున్నాను. దీనికి ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ యాడ్ చేయాలి. కింద పైన ఖర్చు కోసం 1 ఇంచ్ యాడ్ చేసుకొని 12 ఇంచులు వచ్చేలాగా ఒక 2 చోట్ల మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు మనం ఈ పేపర్ని తీసేసుకుందాం. మనకేంటంటే హ్యాండ్ పొడవు పెంచాలి అంటే ఇలా హ్యాండ్ పొడవు ఎంత పెట్టాలి దానికి ఖర్చు కోసం మార్కింగ్ చేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. ఈ కర్వ్ షేప్ ఏదైతే ఉంటుందో పేపర్లో ఈ కర్వ్ షేప్ ఈ లైన్కి సమానంగా వచ్చేలా ఇది కరెక్ట్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. అయితే మనకు చిన్న జాయింట్లు పడతాయి చంక భాగంలో రెండు వైపులా. మీకు ఒకవేళ రెండు వైపులా జాయింట్లు ఒక్కర్లేదు, ఒక వైపున మాత్రమే జాయింట్ వేయాలనుకుంటే ఒక వైపున జాయింట్ లేకుండా ఇదిగోండి పేపర్ని ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇటువైపున జాయింట్ వేయాల్సిన పని లేదు, ఇటువైపున మాత్రమే చంక పీలికలు పడతాయి. రెండు వైపులా వేయాలి అనుకుంటే ఇదిగోండి మధ్యలోకి వచ్చేలాగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను రెండు వైపులా కూడా చంక పీలికలు వేస్తాను. కరెక్ట్ ఇదిగోండి ఇది ఎట్లుంది అట్లా ఈ కర్వ్ షేప్ ఎట్లుంది అట్లా డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసిన తర్వాత ఖర్చు కోసం ఇచ్చిన దగ్గర ఒక నాచ్ ఇచ్చాం. ఇక్కడ ఒక మార్కింగ్, పై వైపున ఒక మార్కింగ్, హ్యాండ్కి ఒక వైపున లోతు ఇస్తాం. ఈ లోతు తీసుకున్న దగ్గర ఒక మార్కింగ్, తర్వాత ఖర్చు కోసం తీసుకున్న దగ్గర ఒక మార్కింగ్. ఇలా నాచెస్ ఇచ్చిన దగ్గర మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఈ కింద వైపున హ్యాండ్ లూజ్ ఎంత ఉంది చూసుకొని దాని ప్రకారంగా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి దీనికి సమానంగా స్ట్రేట్ వచ్చేలా ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళకి తీసుకునే హ్యాండ్ లూజ్ వచ్చేసి 10.5 ఇంచులు. 10.5 ఇంచులు అంటే 5.25 ఇంచులు వస్తుంది కదా. ఈ లైన్ దగ్గర నుంచి ఇదిగోండి ఇటువైపున 5.25, అదేవిధంగా ఇటువైపున 10.5 ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లైన్స్ డ్రా చేసుకుందాం. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇదిగోండి ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లో హైనెక్ వచ్చేలాగా చిన్న అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటాం. అది ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి ఇటువైపున ఒక హాఫ్ ఇంచ్ డౌన్ తీస్తాం కాబట్టి ఇక్కడ నుంచి ఇలా స్ట్రేట్గా మార్కింగ్ అనేది చేసేసుకోండి. సో ఫస్ట్ బ్యాక్ పార్ట్లో ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా మనకి బోట్ నెక్ ప్యాటర్న్లో డీప్ నెక్ దాదాపు ఒక 3 ఇంచుల డీప్ అయితే ఇచ్చాము ఇక్కడ. సో ఇలా హై నెక్ తీసుకునేటప్పుడు ఇక్కడ వచ్చేసి ఒక 1 ఇంచు మాత్రమే డీప్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా 1 ఇంచు డీప్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఈ నెక్ వెడ్త్ కోసం మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హై నెక్ తీసుకుంటున్నాం. అయితే ఈ నడుము లూజ్ వచ్చేసి మనకి ఇక్కడ ఎంత 28 నడుము లూజ్ ఉన్న ప్యాటర్న్ తీసుకున్నా కదా. సో 28 అంటే చిన్న సైజు Blouse కాబట్టి ఈ సైజు వాళ్ళకు స్టార్టింగ్ దగ్గర నుంచి 3 ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఒకవేళ పెద్ద సైజు అయితే 3.25 ఇంచుల వరకు పెట్టేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇలా ఒక డబ్బా షేప్ వస్తుంది చిన్నగా. ఈ డబ్బా షేప్లో కరెక్ట్గా స్కేల్ పెట్టేసుకోండి, కర్వ్ స్కేలు ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లైట్గా కర్వ్ ఇచ్చుకోవాలన్నమాట. ఓకేనా? అదేవిధంగా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా కరెక్ట్గా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్లో అడ్జస్ట్మెంట్. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ వరకు వచ్చేసరికి సేమ్ ఇక్కడ కూడా అంతేనండి. ఇటువైపున ఒక హాఫ్ ఇంచు డౌన్ చేస్తాం కాబట్టి ఇలా హాఫ్ ఇంచు పైకి పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇదిగోండి కింద లైన్ ఉంది కదా, ఈ లైన్ ఇలా పై వరకు ఎక్స్టెండ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్లో నెక్ విడ్త్ కోసం ఎంతైతే పెట్టినామో ఈ ఫ్రంట్ పార్ట్ కూడా నెక్ విడ్త్ కరెక్ట్గా 3 ఇంచులు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఇలా 3 ఇంచులు మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్ డీప్ మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఈ నెక్ డీప్ ఎంత పెట్టాలనే కన్ఫ్యూజన్ కూడా లేకుండా ఆల్రెడీ మనం ఇచ్చిన ఈ లేబుల్ పైన ఫ్రంట్ నెక్ డీప్ 3 ఇంచులు ఇచ్చాం. ఈ 3 ఇంచుల దగ్గర నుంచి ఒకవేళ డీప్ పెట్టాలంటే ఎంత పెట్టేసుకోవచ్చు అన్నట్టు కూడా ఇక్కడ మనం ఒక మెజర్మెంట్ అయితే ఇచ్చామన్నమాట. ఒక్కొక్క సైజుకు ఒక్కొక్క మెజర్మెంట్ అయితే ఇచ్చాము. ఈ మెజర్మెంట్ ప్రకారం నెక్ డీప్ పెట్టచ్చు. ఇప్పుడు 28 నడుము లూజ్ ఉన్న ప్యాటర్న్ తీసుకున్నాం కదా, ఈ pattern front neck deep pattern లో 3 ఇంచులు ఇచ్చాము. ఒకవేళ డీప్ పెట్టాలంటే 6.25 ఇంచుల డీప్ పెట్టేసుకోవచ్చు అని చెప్పి ఇక్కడ మార్కింగ్ ఇచ్చామన్నమాట. సో ఈ పై నుంచి కరెక్ట్గా 6.25 ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ డీప్ నెక్ పెట్టాలంటే ఏ సైజు వాళ్ళకి ఎంత పెట్టాలి అనే కన్ఫ్యూజన్ లేకుండా ఈ డీప్ ఎంత పెట్టొచ్చు ఏ సైజు వాళ్ళకి అనే అందాజ కోసం నేను ఇక్కడ ఇదిగోండి మార్కింగ్ అయితే ఇచ్చానన్నమాట, డీప్ మార్కింగ్. మీరు ఒకవేళ ఒక పావించు అటు ఇటు చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. అప్రాక్సిమేట్గా ఈ సైజు వాళ్ళకి ఇంత డీప్ కరెక్ట్గా సరిపోతుంది అని చెప్పి నేను ఇక్కడ మార్కింగ్ అయితే ఇచ్చాను. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకునే దగ్గర డబ్బా షేప్ వచ్చింది కదా, ఈ డబ్బా షేప్లో మనం ఇప్పుడు రౌండ్ షేప్ మార్కింగ్ చేసుకోవాలి. సో రౌండ్ షేప్ మార్కింగ్ చేసుకోవడం కోసం కరెక్ట్ ఇదిగోండి స్కేల్ ఈ విధంగా పెట్టేసుకొని ఈ కింది నుంచి పై వరకు రౌండ్ షేప్ మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా హై నెక్ తీసుకున్నప్పుడు బ్యాక్ పార్ట్లో నెక్ డీప్ అనేది పైకి తీసుకుంటాం, జస్ట్ 1 ఇంచ్ మాత్రమే వచ్చేలాగా తీసుకుంటాం. ఫ్రంట్ పార్ట్ మాత్రం డీప్ నెక్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఈ చిన్న పార్ట్ వచ్చేసి మనకు ఉక్సు పట్టి కాజపట్టి వచ్చేస్తుంది. ఓకేనా? అయితే ఈ అడ్జస్ట్మెంట్ వచ్చేసి మనకు ప్యాటర్న్ ఉంది కదండి, ఈ ప్యాటర్న్ తో back part, front part, hand ఇది మొత్తం డ్రా చేసుకున్న తర్వాత జస్ట్ ఒక back part, front part, neck deep, shoulder width ఈ రెండు ప్లేసెస్ లో చిన్న అడ్జస్ట్మెంట్ కేవలం ఒక 2 నిమిషాల్లో ఈ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఈ బోట్ నెక్ బ్లౌజ్ ప్యాటర్న్ తో చాలా ఈజీగా హై నెక్ కింద మనం మార్చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇక్కడ వరకు డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు వెనకాల భాగంలో అదే విధంగా ఉక్స్ పట్టి వైపున డాట్ వేస్తాం. ఈ రెండు మార్కింగ్స్ ఇప్పుడే చేసేసుకుందాం. సో ఈ డాట్ పొడవు వచ్చేసి ఒక 4-4.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అయితే ఇది వచ్చేసి మనకు హై నెక్ బ్లౌజ్ తీస్తున్నాం కాబట్టి వెనకాల ఎలాంటి డిజైన్ అనేది పెట్టమండి, కంప్లీట్ గా ఫోల్డ్ క్లోజ్ లో వచ్చేస్తుంది. సో ఈ డాట్ పొడవు ఒక 4.5 ఇంచులు తీసుకున్నా సరిపోతుంది. అదేవిధంగా ఈ డాట్ వెడల్పు కోసం ఈ మధ్యలో మార్కింగ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ అటువైపున హాఫ్ ఇంచ్ ఇటువైపున వచ్చేలాగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ దగ్గర నుంచి పై వరకు ఇలా క్రాస్గా మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత రన్నర్ వీల్ తీసుకొని వీటిపైన ఇలా రన్ చేసుకోండి. వెనకాల అనేది అచ్చు పడుతుంది. మనం డాట్ వేసుకునేటప్పుడు ఒకటి ముందుకు వెనక్కి లేకుండా రెండు డాట్స్ ఒకే సమానంగా సేమ్ ప్లేస్లో వేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్లో డాట్ వేసుకున్నాం, ఫ్రంట్ పార్ట్ కూడా అంతే. మనకి ఇక్కడ డాట్ వేసుకోవడం కోసం చిన్న నాచ్ ఇచ్చాం కదా, ఈ నాచ్ ఇచ్చిన దగ్గర కరెక్ట్గా స్ట్రేట్ ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక 2.25 లేదంటే 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? అదేవిధంగా ఈ డాట్ వెడల్పు కూడా కింద వైపున పై వైపున జస్ట్ ఒక పావించు తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదిగోండి ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఇది ఉక్స్పాటి డాట్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అదేవిధంగా ఇక్కడ కూడా రన్నర్ వీల్ తీసుకొని ఇలా రన్ చేసుకుంటే మనకి డాట్ వేసుకునేటప్పుడు రెండు పార్ట్స్కి ఒకే సమానంగా డాట్ వేసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనకు చాలా ఈజీగా boat neck blouse cutting pattern తోనే చిన్న అడ్జస్ట్మెంట్, అంటే back part neck deep shoulder దగ్గర, front part neck deep shoulder దగ్గర రెండే రెండు నిమిషాల్లో చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని హైనెక్ బ్లౌజ్ వచ్చేలాగా అడ్జస్ట్మెంట్ చేసుకొని మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ఈ పీసెస్ వరకు కట్ చేసుకుందాం. అయితే ఇక్కడ కట్ చేసేటప్పుడు మనకు ప్యాటర్న్ ప్రకారంగా ఒక డీప్ కట్ చేసినాం, ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకునేటప్పుడు ఇంకో మార్కింగ్ చేసుకున్నాం కదా. ఏదైతే అడ్జస్ట్మెంట్ చేసుకున్నామో ఆ అడ్జస్ట్మెంట్ చూసుకొని ఒకసారి కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ ప్యాటర్న్ ఒకవేళ మీరు తీసుకున్నట్లయితే క్యూఆర్ కోడ్స్ కూడా రెండు వస్తాయండి. సో ప్యాటర్న్ వేసుకొని యాజ్ it ఈస్గా ఎలా డ్రా చేసుకోవాలి, అదేవిధంగా ఒకవేళ ఈ బ్లౌజ్ లెంత్ కానీ హ్యాండ్ లెంత్ కానీ అడ్జస్ట్మెంట్ ఎలా చేసుకోవాలి అనే దానికోసం కూడా రెండు వీడియోస్ వస్తాయి మీకు ప్యాటర్న్ వెనకాల. సో ఆ వీడియో చూసుకొని మీరు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. మొత్తం కట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ నాచెస్ ఇచ్చిన దగ్గర మార్కింగ్స్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న అన్ని చోట్ల కూడా చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకుందాం. ఈ అడ్జస్ట్మెంట్ చేసుకునే దగ్గర మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకొని కటింగ్ అనేది చేసేసుకోండి. మనకు ముందే డ్రా చేసుకునే దగ్గర కట్ చేసినామంటే మళ్ళీ బ్లౌజ్ తేడా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇక్కడ లైనింగ్ వరకు మొత్తం కూడా కట్ చేసుకున్నాం కదా హైనెక్ బ్లౌజు. ఇప్పుడు ఈ లైనింగ్ పీస్ వేసుకొని ఒరిజినల్ పైన కూడా కట్ చేసుకుందాం. ఒరిజినల్ పైన కట్ చేసుకునేటప్పుడు మాత్రం లైనింగ్ కంటే ఒరిజినల్ చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని కట్ చేసుకుందాం. సో ఇలా చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవడం వల్ల మనకు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఓకేనా? అయితే మనకి ఇక్కడ boat neck blouse cutting pattern తోనే చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటే హైనెక్ బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు అనమాట. సో మీకు ఒకవేళ ఈ ప్యాటర్న్ కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ప్యాటర్న్ ఉందా లేదా కనుక్కోండి, మీ సైజు ప్యాటర్న్ కూడా ఉందా లేదా కనుక్కొని దాని ప్రైస్ కూడా ఎంత ఉంది అనేది ఒకసారి తెలుసుకొని దాని ప్రకారం మీరు పేమెంట్ అనేది చేయండి. మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టిరంటే మా టీం కనెక్ట్ అవుతారు, మీకు ఎలా ఆర్డర్ చేసుకోవాలనే కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారనమాట. అయితే ఇప్పుడు కటింగ్ వరకు చూసారు కదండి. స్టిచ్చింగ్ వరకు వచ్చేసరికి నార్మల్గా లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవాలి. డాట్స్ వేసుకునే దగ్గర డాట్స్ వేసుకోవాలి. ప్రిన్స్ కట్ పీస్ రెండు పీసెస్ వస్తాయి కాబట్టి ఇవి అటాచ్ చేసుకోవాలి. అయితే ఇలా హై నెక్ బ్లౌజ్ తీసుకున్నప్పుడు నెక్కి బ్యాక్ నడుము దగ్గర, ఫ్రంట్ నడుము, హ్యాండ్ లూజ్ దగ్గర ఇక్కడ మొత్తం కూడా పైపింగ్ తో రెడీ చేసుకుంటే ఈ బ్లౌజ్ కి మంచి లుక్ అనేది ఉంటుంది అనమాట. ఒకవేళ ఈ హై నెక్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా మీకు కావాలి అనుకుంటే మీరు స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టండి అని చెప్పి మీరు కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ స్టిచ్చింగ్ కూడా పెట్టండి అని చెప్పి మీరు కామెంట్ చేస్తే కనుక నేను దీని స్టిచ్చింగ్ కూడా మీకు రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తాను. ఓకేనా? అయితే ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నారు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.